శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఘనానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభిः సీధసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు కలుగుతూ మనోవాంఛలు తీరుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫిబ్రవరి నెలలో మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి, ఈ నెలలో అప్పులు తీరేటువంటి మార్గాలు ఏమన్నా ఉన్నాయా, ప్రమాదాలు ఏమన్నా పొంచి ఉందా, పాత అక్రమ సంబంధాలు ఈ నెలలో ఏమైనా బయటపడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయా, అదేవిధంగా ఫిబ్రవరి నెలలో ఏమైనా మనకంటూ అనుకూలమైన వాతావరణాలు కలిగి ఒక వ్యాపారం ప్రారంభం చేయడానికి కానీ లేదా ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలు కానీ కలుగుతున్నాయా, విద్యార్థులు ఎంతవరకు శ్రమించాలి, ఏ దేవతారాధన చేస్తే ఉన్నతమైనటువంటి ఫలితాలు ఫిబ్రవరి నెలలో మనకి కలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాలు గోచార రీత్యా మేషం నుంచి మీనం వరకు కూడా ప్రతి ఒక్కరికి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకుంటాం. అయితే ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. పూర్తి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా వివరించి మీ పూర్తి జాతకాన్ని తెలియజేయడం జరుగుతుంది. అయితే ఫిబ్రవరి నెలలో ఆర్థిక పరిస్థితి కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ప్రమాదాలు కానీ, ఏ విధమైన వ్యాపారాలు ప్రారంభం చేయాలి అంటే సమయము అనుకూలంగా ఏ తారీఖుల్లో లభిస్తోంది అనేటువంటి విషయాల్ని మనం ఈ ఫిబ్రవరి నెలలో మేషం నుంచి మీనం వరకు కూడా తెలియజేసుకుంటూ ఉంటాం. అయితే ఈ ఫిబ్రవరి నెలలో చిన్నపాటి రెమెడీస్ ఇంట్లో ఉండి అత్యంత తక్కువ ఖర్చుతో ఇంట్లో మాత్రము లేదా దగ్గర ఉన్న దేవాలయంలో ఏ దేవాలయం దర్శనం కావిస్తే ఏ రాశి వారికి ఉన్నత ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు మనం పరిశీలన చేసుకుందాం. మిధున రాశి వారు ఫిబ్రవరి నెలలో ఆర్థిక పరంగా అనేకమైన ఇబ్బందులు గురవుతున్నారు. పైగా మీ యొక్క ధనం అనేటువంటి మంచి నీళ్ళ వలె ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఎవరినో నమ్మి మీరు సైన్ పెట్టడము, మధ్య వ్యక్తిగా మీరు ఉండడము, ఆ అవతల వ్యక్తి చేతులు ఎత్తేగా అది మీ మీద పడ్డము, దానివల్ల లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకోవడం అనేటువంటి జరుగుతుంది.
ఎవరి విషయంలో కూడా మధ్యత్వం అనేటువంటిది మిధున రాశి వారు చేయకుండా ఉండడం మంచిది. ఒకటికి పది సార్లు ఆలోచించుకోండి. మనవాడే కదా అని ఖచ్చితంగా మధ్య వ్యక్తిత్వం ఉండి సంతకాలు ఎక్కడా కూడా పెట్టవద్దు ఫిబ్రవరి నెలలో. ఇక ఫిబ్రవరి నెలలో రాజకీయ నాయకులకు కలిసి వచ్చేటువంటి స్థితిగా చెప్పవచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇతను ఉంటే మనకి ఏదన్నా చేస్తాడు అనేటువంటి ఒక నమ్మకం జనాల్లో మీ మీద కలుగుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపక శక్తి కొంచెం తగ్గేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. పైగా మీరు రాసేటువంటి పరీక్షల్లో కానీ ఒక ప్రశ్నకి కన్ఫ్యూజ్ అయ్యి మరొకటి రాసేటువంటి అవకాశం లభిస్తుంది. కావున ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆగి తర్వాత మీరు ప్రశ్నాపత్రాన్ని సమాధానం రాయడం చాలా మంచిది. కంగారులో ఆ ఆవేశంలో ఏదో కంప్లీట్ చేసేయాలి, టైం లేదు అనేటువంటి హడావిడి పడుతూ ఉంటారు విద్యార్థులు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీ మైండ్ మీ కాన్సన్ట్రేషన్ లో వచ్చే విధంగా ప్రతినిత్యము కూడా మెడిటేషన్ చేయడం అనేటువంటిది మిధున రాశి వారికి విద్యార్థులకి చెప్పదగ్గ సూచన. ఇక సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమలో ఉన్నటువంటి వారికి అంత అవకాశం కనిపించడం లేదు. మీరు ఇంకొంచెం శ్రమ పడాలి, మీరు ఇంకా నేర్చుకోవాలి అనేటువంటి మాటలు మాత్రమే మీరు ఈ నెలలో ఫిబ్రవరి నెలలో వింటూ ఉంటారు. ఎవరైతే ఉద్యోగం కొరకు ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ప్రైవేట్ రంగంలో ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి. చక్కగా ఉద్యోగులకి ఊరట కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఎక్కడా గోచరించడం లేదు. పైగా మిమ్మల్ని సస్పెండ్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా లభిస్తున్నాయి. మీ తప్పిదం లేకపోయినా ఎవరో చేసిన పనికి మీరు బాధ్యత వహించేటువంటి అవకాశం మిధున రాశి వారికి ఫిబ్రవరి నెలలో గోచరిస్తోంది. పైగా మిథున మిధున రాశిలో ఉన్నటువంటి వారు వ్యాపారాలు ప్రారంభం చేయాలి అనుకుంటే కనుక మంచి అవకాశంగా చెప్పవచ్చు. అది కూడా ఫిబ్రవరి నెల ఏడవ తారీఖు నుంచి ఇరవై మధ్యలో వ్యాపారాలకి కలిసి వచ్చేటువంటి సూచనగా లభిస్తోంది. మిధున రాశి వారు మెడికల్ కానీ లేదా శీతల పానీయాలు కానీ లేకపోతే మొక్కలకు సంబంధించి ఎరువులు వ్యాపారం కానీ చేస్తే అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఈ యొక్క వ్యాపారాలన్నీ కూడా పరోక్షంగా చేయండి, ప్రత్యక్షంగా చేయొద్దు. పైగా ఈ మిథున రాశి వారు రియల్ ఎస్టేట్ లో కానీ స్టాక్ మార్కెట్ లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక ఫిబ్రవరి నెల పద్నాలుగో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు వరకు కూడా మీ ధనానికి ఎటువంటి ఇబ్బందులు కలగవు. కాబట్టి ఈ తారీఖుల్లో మీరు ధనాన్ని వెచ్చిస్తే మీకు ధన నష్టం జరిగేటువంటి అవకాశం లేదు. పైగా మీరు పెట్టే ధనం స్టాండర్డ్ గా ఉంటుంది, నష్టం రాదు. మీ యొక్క భరోసా అనేది ఏర్పడుతుంది. రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్లు, బెట్టింగ్ యాప్స్ మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇక ఎవరైతే భూ సంబంధించిన కానీ అపార్ట్మెంట్స్ కానీ కొనుగోలు చేద్దాము అనుకుంటే కనుక మీ పేర్ల మీద కొనుగోలు చేయొద్దండి ఫిబ్రవరి నెలలో.
ఎవరినన్నా మీ యొక్క కుటుంబ సభ్యుల పేర్ల మీద మాత్రమే కొనుగోలు చేయండి. మీ పేరు మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి స్థిరాస్తులు కొనవద్దు. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది చివరి హీరింగ్ వస్తుంది. చక్కగా శుభవార్త అయితే వింటారు. మీకంటూ కాస్త ధనలాభం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా మిధున రాశి వారికి కోపం అనేటువంటిది ఎక్కువ అవుతుంది. ప్రతి విషయానికి గాబరా పడిపోతుంటారు. ఓవర్ థింకింగ్ అనేటువంటి మాట మీకు వర్తిస్తూ ఉంటుంది. పైగా మిధున రాశిలో ఉన్నటువంటి వారు విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో వారు ఈ నెలలో పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదు మధ్యలో శ్రీకారం చుట్టుకోండి. మీ పనులు వేగవంతంగా పూర్తయ్యి మంచి అవకాశం లభిస్తుంది. ఆడవారి విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అంత ఆశాజనకంగా లేదు. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం లభిస్తుంది. వివాహం కోసం ప్రయత్నాలు ప్రారంభం చేద్దాం అనుకున్న వారు మిధున రాశి వారు ఫిబ్రవరి ఏడవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు మధ్యలో ప్రారంభం చేసుకోండి. అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే చేతి మడమలు లాగడము, ప్రమాదాల్లో చేతి వెముకలు విరిగిపోవడము అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కావున ప్రయాణాలు చేసేటప్పుడు మిధున రాశి వారు ముఖ్యంగా ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు వరకు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ప్రమాదం పొంచి ఉంది. ఈ మిధున రాశి వారు వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ సంప్రదించండి. మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలియజేయడం జరుగుతుంది. అయితే ఫిబ్రవరి నెలలో ఈ మిధున రాశి వారు ప్రతిరోజు కూడాను వెంకటేశ్వర స్వామి వారి దర్శనం గావించడం, లేదా రెండు తులసి దళాలు మీ ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఫోటో దగ్గర పెట్టుకుని నేతితో దీపారాధన గావించి భస్మం అడ్డంగా ధరించి మధ్యలో చందనాన్ని పెట్టుకోండి. సర్వం నారాయణ కటాక్షం కలుగుతుంది.